హాయ్ అండి, welcome back to my channel Rc rocks official. So guys, ఈరోజు అయితే అక్క వాళ్ళ ఇంట్లో వీరభద్రుని సంబరం అయితే చేయించుకుంటున్నారన్నమాట. సంబరం అయితే చాలా గ్రాండ్గా అయితే చేశారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే మీరు చూసేయండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది అండ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నేనైతే ఫస్ట్ టైం ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం అయితే నేను చూశాను. దీనికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా నేను వీడియో అయితే నేను క్యాప్చర్ చేశాను అనమాట. సో చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో అయితే చూసేయండి. ఇది అయితే మార్నింగ్ ఇంటి దగ్గర నుంచి బ్యాండ్ మేళంతో ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ వీరభద్రులకి పూజ చేసి అక్కడి నుండి అయితే ఊరేగించుకుంటూ ఇంటికి తీసుకొచ్చి అప్పుడైతే వీరభద్రుని పూజ అయితే స్టార్ట్ చేస్తారన్నమాట. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఇప్పుడు వాళ్ళకి స్వయాన్ పాకం ఇచ్చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారు.
పొలాలు కావాలి, పొలాలు కావాలి, పొలాలు కావాలి.
ఇదైతే మార్నింగ్ కొంచెం ఫాస్ట్గా అంటే 7కి అలా తీసుకెళ్ళిపోయారన్నమాట. సో ఆ టైంకి అయితే అంత ఎక్కువ మంది అయితే రాలేదు. సో ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికైతే వచ్చారు. టెంపుల్ దగ్గర అయితే పూజ కంప్లీట్ అయిపోయాక వీరభద్రుల్ని ఊరేగించుకుంటూ ఇంటికి అయితే తీసుకువెళ్తున్నారు. చూసేయండి. ఫైనల్లీ ఊరేగించుకుంటూ ఇంటికి అయితే వీళ్ళు తీసుకొచ్చేసారన్నమాట. ఇప్పుడు కాళ్ళు కడిగి అసలైన పూజ అయితే స్టార్ట్ చేస్తారు. అది కూడా చూపించేస్తాను, చూసేయండి.
ఆవాహయామి ఆంగశ్యామి దేవతాభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం విష్ణువర్ణం ధ్యాయేశ్వరం విఘ్నోపశాంతయే గజానన పద్మార్కం ఏకదంతం భక్తానాం ఏకదంతం భద్రకాళిం శ్రీ వీరాయ సమేతాయ వీరభద్రాయ భద్రకాళి జ్యోతిర్దేవతాభ్యో నమః. దేవతాభ్యో నమః. శ్రీ లక్ష్మీగణాధిపతి దేవతాభ్యో నమః. శ్రీ లక్ష్మీగణాధిపతి నూతన వస్త్రమలంకారం సమర్పయామి. ఆవాహయామి ఆం కరిష్యామి దేవతాభ్యో నమః. చలచిత్రే గణనాథ ఈ వీరభద్రాభ్యో నమః.
సో పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక లాస్ట్లో వీరభద్రుని తల మీద ఉన్న పత్రి అయితే దంపతుల వడిలో ఎంత బేగా అయితే పడితే వాళ్ళ లైఫ్ అంత బాగుంటుంది అని చెప్తారు కదా. సో ఇదే అనమాట ప్రాసెస్. మీరు కూడా చూసేయండి. అక్క వాళ్ళకి అయితే చాలా ఫాస్ట్గా పత్రి పడిపోయింది. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
సంబరం అప్పి ఇంటికి వచ్చిన తర్వాత 4 గంటల పూలు ఉన్నాయి కదా, నలుగురు భుజించిన అబ్బాయి గారితో తొక్కలు ఆవు కానీ కూతురు కానీ పెట్టిన కింద మాత్రం బాగా.
చూసారు కదా, ఇక్కడితో అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు సంబరం స్టార్ట్ అవుతుంది. అది కూడా చూసేయండి, చాలా బాగుంటుంది.
నువ్వు నాకు చేసినావా? చాలా బాగుంది ఏదో.
ఫైనల్లీ వీరభద్రుని వాళ్ళని ఊరేగించుకుంటూ అయితే గద్దెకి అయితే అప్పచెప్పేసామన్నమాట. సో సంబరం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇంటికి వచ్చేసాక ఇక్కడ మా సిస్టర్ అయితే మెనూ చూపిస్తానంది. సో మెనూ ఏంటో చూసేయండి మీరు కూడా.
పులిహోర, వెజ్ బిర్యానీ, రైతా.
ఏదైనా ఒకటేలా కానీ నువ్వు చెప్పక్కర్లేదు, ఎలాగో వాయిస్ మొత్తం నేను కట్ చేసేస్తానులే, మ్యూజిక్ పెడతానులే ఇక్కడ.
గుత్తి వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ, వైట్ రైస్.
ఆ పాప చింపే ఇంకెందుకు, కళ్ళలో చూపిస్తుందండి ఇది.
పిన్ని. అప్పడం.
ఓకే. చూసారు కదా, ఇదనమాట మేము మెను. అండ్ అలాగే ఫైనల్లీ మా వీరభద్రుని సంబరం కూడా చాలా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you for watching.